సో బ్యూటిఫుల్ లావెండర్ షేడ్తో చాలా ప్రెటీ ఉంది కలెక్షన్ అయితే. Jute saree collection is here with nice fancy collection అండి. చిన్న చిన్న పార్టీస్కి చాలా ప్రెటీ ఉంటుంది శారీ మొత్తం కూడా. మనకి ఈ బుటీ అనేది వెరీ హైలైట్ అనమాట. అండ్ బ్లౌజ్ చూస్తే contrast blouse with nice small tiny బుటీతో. And పళ్ళు చూద్దాం, కాంట్రాస్టింగ్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు part. Saree all over, have a look. So beautiful, మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అండ్ మంచి fancy shades. And jute saree collection is here. ఒక్కసారి జూమ్లో చూడండి, ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్గా చాలా ప్రెటీ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ ఆల్ ఓవర్ కానీ. And blouse contrast blouse with nice చిన్న చిన్న బుటీతో. అండ్ పళ్ళు చూద్దాం, లవ్లీ కాంట్రాస్టింగ్ పళ్ళు. And sari all over. ఇది వచ్చేసి బ్లూ అండ్ బ్లూ కాంబినేషన్ అండి, చాలా ప్రెటీ ఉంది. Don't miss out. So beautiful green and green కాంబినేషన్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయండి. And jute saree collection is here with lovely combinations and చిన్న చిన్న పార్టీస్కి perfect collection. And blouses here. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి విత్ నైస్ చిన్న చిన్న బుటీ వీవింగ్ వస్తుంది. అలాగే శారీ పళ్ళు ఇన్ కాంట్రాస్టింగ్గా. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయో, పేస్టల్కి విత్ డార్క్ కాంబినేషన్స్తో శారీస్ అయితే super. Don't miss out. So beautiful jute saree collection is here with super light weight and super softness. Wow, చాలా ప్రెటీ ఉంది. చిన్న చిన్న పార్టీస్కి perfect collection. Saree all over చూద్దాం, lovely combinations, lovely shades. And ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ చిన్న చిన్న బుటీ వీవింగ్. అండ్ పళ్ళు చూద్దాం, కాంట్రాస్టింగ్ పళ్ళు with lovely combination and grand weaving. And have a look saree all over. So pretty combinations అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. Don't miss out. So beautiful pink and pink jute saree collection is here with nice fabric అండి. జూట్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. ఒక్కసారి జూమ్లో చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సీరియస్లీ నో డౌట్ అనమాట in quality. And highlight of saree వచ్చేసి మనకి వీవింగ్ పార్ట్ అనమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ చూస్తే బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది విత్ కాంట్రాస్టింగ్గా అండ్ బుటీతో, డేస్ బుటీతో. అండ్ పళ్ళు, లవ్లీ పళ్ళు. And saree all over. Very hit collection in Y C and no compromise in quality. Have a look. So beautiful, మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అండి. Jute saree collection is here. ఒక్కసారి జూమ్లో చూస్తే జూట్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. ఇది ఒక different kind of jute and with so softness and super light weight. And both side borders చూద్దాం. అండ్ కలర్ కాంబినేషన్ అయితే ash with black combination. And saree మొత్తం కూడా మనకి వీవింగ్ అనేది రన్ అవుతుంది ఇలాగా.
డీస్ వీవింగ్ అంటే చాలా అంటే చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. చిన్న చిన్న పార్టీస్కి భలే లుక్ వస్తాయండి ఇలాంటి శారీస్. అండ్ బ్లౌజ్ చూద్దాం. Contrasting blouse with nice buti weaving వస్తుంది ఈ శారీకి. అండ్ పళ్ళు చూద్దాం, కాంట్రాస్టింగ్ పళ్ళు. వావ్, ఎంత బాగుందండి కలెక్షన్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా have a look. So beautiful peach and peach కాంబినేషన్తో జూట్ శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది with super light weight and super softness. And ఇది ఒక కైండ్ ఆఫ్ జూట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. చిన్న చిన్న పార్టీస్కి perfect collection. And sari all over చూద్దాం. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్గా మనకి కల్నేత షేడ్ వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసి blouse with nice weaving buti. And పళ్ళు చూద్దాం, కాంట్రాస్ట్ పళ్ళు విత్ నైస్ హైలైట్ వచ్చేసి మనకి డీర్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఎంత బాగుందో కలెక్షన్ అయితే, don't miss out అండి సీరియస్లీ. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అండి with super light weight and so softness అనమాట. అండ్ ఒక్కసారి జూమ్లో చూడండి ఫ్యాబ్రిక్ అనేది ఎంత బాగుందో, ఇలా ఉంటుంది fabric with so softness. And చిన్న చిన్న పార్టీస్కి పర్ఫెక్ట్ కలెక్షన్ అని చెప్తాను. అండ్ ఇది వచ్చేసి blouse, contrasting blouse. Wow, blouse కూడా చాలా బాగుంది విత్ నైస్ బూటీతో. అండ్ బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ చూడండి ఎంత బాగుందో, no compromise in quality. Have a look.
నిజమే కదా, క్వాలిటీ అయితేనేమి, కలర్ కాంబినేషన్ అయితేనేమి, ఫ్యాబ్రిక్ అయితేనేమి, ఆ న్యూ డిజైన్ కాన్సెప్ట్ అయితేనేమి, మనం ఎందులో కూడా రాజీ పడాల్సిన అవసరం లేకుండా ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితేనేమి, ఫ్యాబ్రిక్ అయితేనేమి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. విత్ రీజనబుల్ ప్రైస్తో, ట్రెండీ డిజైన్తో, ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. వచ్చేసాయి కాబట్టి త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి.